Hey, what's up, public? This is Akash back again with a new video. So guys, ఇవాళ నుంచి మనము వీడియోస్ అన్ని తెలుగులో తీద్దాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కామెంట్ కొడుతున్నారు, బాయ్ వీడియో తెలుగులో తీయండి, తెలుగులో తీయండి అని చెప్పి. సో మీకోసం ఇది మీరు చెప్పారు కాబట్టి అయితే ఇప్పుడు మనం నైట్ టైం అవుతుంది 12. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. హ్యాపీ శ్రీరామనవమి గైస్. ధూల్పేటకి వెళ్తున్నాం మనం. లాస్ట్ ఇయర్ మనకి జర్రా పనులు ఉండడం వల్ల మనము మిస్ అయిపోయినాం బాయ్. అది ఇప్పటివరకు నాకు రిగ్రెట్ ఉంది చూడండి బాయ్. ఫెస్టివల్స్, మెయిన్లీ ఫెస్టివల్స్ ఏవైనా మిస్ అయినా అంటే నాకైతే బాయ్ చాలా రిగ్రెట్ అవుతా నేను. ఏం మిస్ అయినా అవ్వకపోయినా ఫెస్టివల్స్ మిస్ అయితే ఫుల్ రిగ్రెట్ అవుతా. సో అలా అని చెప్పి ఈసారి పనులన్నీ పక్కన పెట్టుకొని ఫస్ట్ రామనవమి ఎట్లయినా చూద్దాం. మనకి ఇష్టం ఇవన్నీ ఇట్లా చూద్దాం అంటే. మనం ఇప్పటికెళ్ళి కాదు, చిన్నప్పటికెళ్ళి మనం మస్తు అటు ఇటు తిరుగుతూ ఫెస్టివల్స్ చూసుకుంటూ చూసుకుంటూ ఎంజాయ్ చేస్తుండే. సో అలా ఇప్పుడు ధూల్పేటకి వెళ్తున్నాం మనము. పోయి ఏమంటారు ప్రిపరేషన్ చేస్తారు. ఇప్పుడు మన రాజాబాయిది ఏమంటారు ఆ డీజే సెటప్ చేస్తూ ఉంటారు. చిన్న చిన్నగా అవుతూ ఉంటాయి. ఇప్పుడు అలా చూడనీకి వెళ్దాం మనము. సో పదండి చూద్దాం.
मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम। भारत का बच्चा बच्चा जय जय श्री राम। घर घर एक ही नारा गूंजेगा, जय श्री राम। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम। बच्चा बच्चा जय जय श्री राम। ये चाहिए मुझे। बन गया है मंदिर, बन गया है मंदिर, कसम तुम्हारी राम, प्राण से प्यारा है, प्राण से प्यारा है, अवधपुरी का धाम बनाएंगे मंदिर, बन गया है मंदिर।
జై శ్రీరామ్,
राम सिया राम सिया राम
జై జై రామ్, సియా రామ్ జై జై రామ్,
राम सिया राम सिया राम जय जय राम।
సియా రామ్ సియా రామ్ సియా రామ్ జై జై రామ్.
मर्यादा पुरुषोत्तम राम, मर्यादा से होंगे काम, हम हैं दीवाने राम के। किसके? हाँ, मैं बोलूंगा एक लाइन, आप लोगों ने बोलना है राम के। रेडी? बोलिए एक बार। हाँ राइट, एक दो तीन है यार। हाँ, 2 3 4। मर्यादा पुरुषोत्तम राम, मर्यादा से होंगे काम, हम हैं दीवाने जोर से और जोर से
రామ్ కే, రామ్ కే, రామ్ కే, రామ్ కే,
और जोर से मर्यादा से होंगे काम, हम हैं दीवाने राम जी की डोली वाले बोले बजरंग बली।
రామ్ కే.
होगा वरना यहाँ से जाना होगा, तो यहाँ से जाना होगा।
భాయ్ సాబ్, మొత్తం క్రేజీ గూస్ బంప్ సీన్స్ ఉన్నాయి ఇక్కడైతే. ఆడ జర్రాసేపు ఒక 15 నిమిషాలు నించొని ఆ ఆర్కెస్ట్రా దగ్గర భాయ్ లిటరల్లీ గూస్ బంప్స్ వచ్చినాయి మనకి. సరే కొంచెం మెల్లగా నడుచుకుంటా ముందరకు వచ్చినాం మనం ఇక్కడ. వావ్, మస్తున్నారు కదా హనుమాన్జీ. ఇక్కడ ఆకాష్పురి హనుమాన్ దగ్గరికి వెళ్తున్నాం, చూసొద్దామని పైకి. ఇక్కడ మన రామ్జీ ఉన్నారు. రేపటికి మొత్తం జులూస్కి సెట్టింగ్ అవుతుంది. ఆహా, మొత్తం ఇక్కడ సెటప్. Hi hi bro. देखना है क्या? బాయ్ జర వచ్చినాం, మన సబ్స్క్రైబర్ కలిసిండు, ఫోటో దిగిండు. జర సంతోషం అనిపిస్తుంది బాయ్. మనం ఇదంతా చేసిన తర్వాత రికగ్నైజ్ చేస్తే I will definitely be happy bye. మన ఫోన్లో నీళ్ళు పడ్డాయి ఏడికెళ్ళో. వచ్చేసినాం చూడండి ఆకాష్పురి హనుమాన్జీకి. ఏమైందంటే బండి ఆడ ఆర్కెస్ట్రా పాటలు పాడుతున్నందువల్ల బండి లోపల తీసుకురాకపోయినాం, లేకపోతే ఇక్కడ మొత్తం బండితోనే వస్తుండే. బాయ్ క్రేజీ గూస్ బంప్ సీన్స్ ఉన్నాయి, క్రేజీ క్రేజీ బాయ్. ఏమంటారు, కేవ్ లెక్క చేసిర్రు, మళ్ళా కలర్ అన్నీ వేసిర్రు ఇప్పుడే. చలో పైకి ఎక్కుదాం, ఓపెన్ ఉంది. ఆట్ జబర్దస్త్ జెండాలు, భగవా జెండాలు ఎగురుతున్నాయి కా, క్రేజీ. और सोनू भाई व्लॉग में है, happy birthday bro.
Thank you Akash.
<laughs> Sharma रहा। चलो आगे हनुमान जी को देखो, आकाशपुरी के हनुमान जी को आए। ये भाई చూడండి, జై శ్రీరామ్. పైకి వెళ్ళి ఒకసారి వ్యూ అయితే చూడండి బ్రో. ఇప్పుడు మనం కొండ మీద ఉన్నాం. ఆకాష్పురి హనుమాన్జీ స్టాచ్యూ ఏమో కొండ మీద ఉంటుంది. సో మనం కొండపైకి వచ్చినాం. ఇడికెళ్ళి సిటీ మొత్తం కనిపిస్తుంది చూడండి. ఇడికెళ్ళి మనకు చార్మినార్, ఫలక్నామా అన్నీ కనిపిస్తాయి ఆల్మోస్ట్. అటు సైడ్ ఉంటుంది చార్మినార్, ఫలక్నామా.
కానీ క్రేజీ కనిపిస్తుంది బ్రో జెండాలు. ఆడ కనిపిస్తుంది ఆ భాయ్ మహారాజ్ డీజే రేపటి కోసం సెటప్ చేస్తారు మన రాజాబాయిది అది. ఆడ మధ్యలో పోడియం ఉంది, దానిలో నుంచి మస్తు కిరాక్ క్రేజీ ఉంటుంది భాయ్. రేపు చూపిద్దాం మీకు. ఇవాళ చూడండి పబ్లిక్ అయితే ఖాళీ డేంజర్ కోమా. ఇంకా రామనవమి రేపు పొద్దున షురు కూడా అవ్వలే, అప్పుడే పబ్లిక్ చూడరు. ఇక్కడ చూడరు భాయ్, మన శశి బ్రో వచ్చిండు సికింద్రాబాద్ నుంచి, లేకిరిగాడు. ఈయనంత లేకిరిగాడు జిందగీలో ఏడుండడు భాయ్. జై శ్రీరామ్. <laughs> యా, చూడనీకి వచ్చిండు సికింద్రాబాద్కి వెళ్ళి. పోరా పోయి చూసిరా పో. ఇట్లా కోఇన్సిడెన్స్ కలిసింది. మనం ఎప్పుడు కలుద్దాం బాయ్స్?
రేపు రాత్రి కలుద్దాం.
ఓకే. ఇవాళ అన్నావు, ఇవాళ బిస్కెట్ అయిపోయింది. ఇలా మన డిగ్రీ దోస్త్ గాడు. అరే hi Pavan bhai, hi bro.
మనం ఫోన్ చేస్తే శనివారం కలుద్దాం రా రాత్రి, రాజాసింగ్ ర్యాలీ తీస్తాడు, ప్రిపరేషన్ చూద్దాం రా అన్న. ఇవాళ
చూసిరా, ఇటు చెప్తుండు మొత్తం మన గురించి. చెప్పిన ఆయనకి మనం కలిసిపోదామంటే ఫోన్ బి చేయలేం. రైట్ రా శశి, రైట్ రైట్ పవన్ భాయ్. అయితే బాయ్ బాయ్ మనం ఏమంటారు, ఇందాక ధర ఆడ మెయిన్ రోడ్ మీద, ధూల్పేట్ మెయిన్ రోడ్ మీద ధర ట్రాఫిక్ అడ్డగోలు ఉండే అని చెప్పి గల్లీకి వెళ్ళి షార్ట్ కట్ కొట్టి వచ్చిండే ఈడ ఆకాష్పురి దగ్గర. ఈడ ధర ట్రస్ చూడుర్రి ఖాళీ కోమా జబర్దస్త్ ఉంది. నార్మల్గా అయితే పెట్టారు, ఎందుకంటే మన రాజాబాయి జులూస్ వెళ్తే హైట్ ఎక్కువ ఉంటుంది కదా, ట్రస్ తాకుతూ ఉంటుంది. జర హైట్లోనే పెట్టిర్లే. ఏమో మళ్ళీ రేపటి వరకు చెప్పలేము, ఎందుకంటే ఇంతకుముందు ఒకసారి అట్లానే అనుకుని తీసిరు, జర బిల్డింగ్ అడ్డు వచ్చింది, బిల్డింగ్ దన్న అని అప్పటికప్పుడు సైడ్కి మొత్తం బ్లాస్ట్ చేసిండే. ఇది మనం బ్యాక్ సైడ్ నుంచి వచ్చినాం కాబట్టి జర కరెక్ట్ కనిపిస్తలే. బాయ్ రామ్జీ చూడండి, అయోధ్యలో రామ్జీ లెక్క మస్తు చేసిర్రు. खाली वो राम जी का मूर्ति ओपनिंग करे बोल के.
ఇప్పుడే తెచ్చిర్రు అది రామ్జీది.
అదే రామ్జీది ఇప్పుడే తెచ్చి ఆడ కనిపిస్తారు కా. ఖాళీ ఇలా ఏమంటారు, జస్ట్ చూపియడానికే ఈ ట్రస్ పెట్టిర్రు. ఇప్పుడు కొంతసేపట్లో తీసేస్తారు. క్రేజీ. విజుభాయ్ ఆర్ విజుభాయ్ చూడు, రేపటి కోసం ఈడ కూడా డీజే సెటప్ చేస్తారు సత్యనారాయణ పతంగ రోజు. రేపు ఖాళీ కోమా రావాలి, ఎంజాయ్ చేయాలంతే మొత్తం. ఏమంటారు, రామనవమి ఎక్స్పీరియన్స్ చేయాలంటే పక్కా ధూల్పేట్కి రావాల్సిందే అందరూ. సో ఎట్లయినా వీడియో నేను మార్నింగ్ వేస్తా, మీరు ఒకవేళ అందరు చూస్తే రండి బాయ్. వచ్చి ఇదారా ఇట్లా ఈ గట్టలు ఉన్నాయా దీనిపైన వచ్చి నించోర్రి, నించోని ఖాళీ ఎక్స్పీరియన్స్ చేయండి రామనవమి అంటే హైదరాబాద్లో, అది కూడా మెయిన్లీ ధూల్పేటలో ఎట్లుంటుందో.
క్రేజీ ఉంటుంది భాయ్. రేపు ఈ గల్లీలన్నీ మీకు నడవనికి జాగా ఉండదు. కనిపిస్తుందా ఈ గల్లీ ఇంత ఖాళీ ఇప్పుడు? రేపు రండి ఖాళీ 12 బజే తర్వాత. కోమా ఎండలున్నా ఏమున్నా ఎవ్వరు పట్టించుకోరు. అయితే భాయ్ మనం ఇంకా ధూల్పేటకి వెళ్ళి బయటికి వచ్చేసినాము, ఇంటికి వెళ్తున్నాం ఇంకా. ఎందుకంటే మళ్ళీ రేపు పొద్దున ధర జల్దీ లేవాలి, జల్దీ లేచి గుడికి వెళ్ళి, ఇంటికాడ గుడికి వెళ్ళి దండం పెట్టుకొని, మతలబ్ దర్శనం చేసేసుకొని అన్ని పనులు అయిపోగొట్టి మళ్ళీ ఇక్కడికి రావాలిగా, రావాలి. కొంచెం ఎనర్జీ ఉండాలంటే ఇప్పుడు రాత్రి ప్రాపర్ రెస్ట్ తీసుకోవాలి. సో అయితే ఈ వీడియో మనం ఈడికి ఎండ్ చేద్దాం. వీడియో <laughs> ఇది మనకి హిందీలో చెప్పాలి పడింది. అయితే ఈ వీడియో మనం ఎండ్ చేద్దాం. ఒకవేళ మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చుతుంది బాయ్, జై శ్రీరామ్, లైక్ చేయండి.